దేశం మొత్తం అల్లకల్లోలంగా చాలా దౌర్భాగ్యపు స్థితుల్లోకి జారిపోయిన ఈ సందర్భంలో రకరకాల సమస్యలతో, అంటే మధ్యతరగతి వాడు కావచ్చు, లేకపోతే పేద కుటుంబం వాడు కావచ్చు, ఈ మధ్య రకరకాల సమస్యలతో బక్క చిచ్చి చిక్కిపోయి దారుణమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఓ పక్కన ఒళ్ళు కొవ్వెక్కిన యానిమల్స్, అంటే జంతువుల్లాగా ప్రవర్తించే వాళ్ళు ఓ పక్కన ఎక్కువైపోయారు. మన ఆడపిల్లల్ని బతకనివ్వట్లేదు. అండ్ ఆల్సో నమ్మి ఎవరితో అయినా పంపిద్దామన్నా, పక్కింటోళ్ళకి అప్పచెప్దామన్నా కూడా భయపడే పరిస్థితులు ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని బయటికి అలా రోడ్డు దాటి సూపర్ మార్కెట్కి పంపించాలన్నా భయమే. ఎందుకంటే ఏ జంతువు ఎలా పరిచయం అయ్యి మన పిల్లల్ని కాటేస్తారో అని చెప్పి భయపడాల్సిన పరిస్థితులు వచ్చేసాయి. అయితే నేను కొంచెం ర్యాష్ గానే నేను ఒకవేళ రెస్పాండ్ అయితే కనుక మీరు దయచేసి నన్ను క్షమించండి. మీరు చూసారు కదా, one more example, Bhargav, TikTok Bhargav. వాడు నేను ఒక ఆఫీస్ లో చూశాను, ఉడతలాగా ఎంతే ఉన్నాడు వాడు, ఏం పెద్ద హైట్ లేడు, ఏం లేడు, అసలు వాడికి పెద్ద ఏజ్ కూడా ఉండదు. అసలు వాడు ఏమనుకుంటున్నాడో నాకేం అర్థం కావట్లేదు. సెలబ్రిటీ నా కొడుకులు ఇలాంటప్పుడు ఏం నోరిప్పరు? మీరు ఆ సినిమా చూడండి, ఈ సినిమా చూడండి అని చెప్పేసి బయటకు వచ్చే నా కొడుకులు, లేకపోతే ఈ మధ్య కాలంలో ముగ్గురు నలుగురు అమ్మాయిలు ని కాపాడే ఒక కథతో బయటకు వచ్చిన ఓ ప్రముఖ హీరో, లేకపోతే వాళ్ళ కుటుంబం వాళ్ళు, ఇలాంటి జరిగినప్పుడు, సంఘటనలు జరిగినప్పుడు మూవీ ఇండస్ట్రీలో కావచ్చు, షార్ట్ ఫిలిమ్స్ అని కావచ్చు, లేకపోతే ఇంకొకటి అని కావచ్చు, లేకపోతే టిక్ టాక్ స్టార్స్ కావచ్చు. నేను ఆ మధ్య మాట్లాడాను ఒక షార్ట్ ఫిలిం కి సంబంధించిన ఒక అతను ఇలా చేశాడు అని చెప్పి, కుయివా హర్ష అని చెప్పి, వాడు వాడొకడు. ఇలా చిన్న మూవీ అంటే చిన్న short films, TikTok stars, ఇలాంటి వాళ్ళు కూడా ఎక్కువైపోతే, అంటే అమ్మాయిల మీద పడిపోయి చేసే అదేంటి రాక్షసమైన పనులు చేస్తుంటే ఏం చెప్పాలి? ఈరోజు ఆ చాలా సిగ్గుపడాల్సిన సంఘటన. అండ్ ఆల్సో ఇప్పటి వరకు ఏ సెలబ్రిటీస్ దీని గురించి మాట్లాడి ఒక ప్రజలకు అవగాహన కలిగించడం కోసం ఒక మాట మాట్లాడటం మూవీ ఇండస్ట్రీ తరపున కావచ్చు, లేకపోతే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ కి సంబంధించి ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు మాట్లాడరే. శ్రీరెడ్డి మాట్లాడినప్పుడు ఓ ఇదేంటి ఎగేసుకుంటూ వచ్చారు కదా, అది అసలు మా ఇండస్ట్రీలో అలా లేదు ఇలా లేదు అని చెప్పి. సరే, ఇప్పుడు భార్గవ్కి వచ్చి two nought five bar twenty one and also three fifty four sections and POCSO చట్టం వచ్చి three seventy six I P C and sections five L J ఇది ఇది పోక్సో చట్టం. ఈ సెక్షన్స్ అన్నిటి కింద ఇప్పుడు కుమ్ముతున్నారు నా కొడుకుని. ఏమనుకున్నాడో అసలు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఒక అట్రాక్షన్ ఉంటుందండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో టిక్ టాక్స్, లైక్, ఈ యాప్, ఫేస్బుక్ అంటే వ్యవహారం విచ్చలవిడిగా అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్స్ అంటే అవతల మనిషిని అప్రోచ్ అవ్వడానికి ఒక ఫోన్ నెంబర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, చూ సైగలు ఏమీ అవసరం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళని కాంటాక్ట్ అయిపోవచ్చు. వాడేంటి చెల్లి చెల్లి అని పిలిచేవాడంట. అంటే చెల్లికి అర్థం ఇదేనా బాబు? అంటే ఇప్పుడు భార్గవ్ ఒకటే బయటకు వచ్చాడు. భార్గవ్ లాగా బయటికి రాకోకుండా ఇలాంటి చిన్న పిల్లల మీద, మైనర్ బాలికల మీద ఎంత మంది ఇన్స్టాగ్రామ్ ని యూజ్ చేసి, ఫేస్బుక్ ని యూజ్ చేసి, ఇన్ని యాప్స్ ని యూజ్ చేసి వాళ్ళు ఏదో చిన్న పాపులారిటీకి వాళ్ళంతా ఉంటే ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఆ డైరెక్టరు, ఈ కో డైరెక్టరు, ఇంకా ఇదేంటి ఆ స్టార్, చిన్న స్టార్స్ అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, లేకపోతే హీరో క్యారెక్టర్లు వేసేవాళ్ళు ఇంకా ఎన్ని వ్యవహారాలు చేస్తున్నారు. ఇప్పటికైనా మీకు అర్థమైందా? నేను మాట్లాడినప్పుడు నన్ను తప్పన్నారు, నేను మాట్లాడినప్పుడు శ్రీరెడ్డి మాట్లాడేదన్ని అబద్ధాలు అంటారు, శ్రీరెడ్డి మాట్లాడేది బ్లాక్ మెయిల్స్ అంటారు. నన్ను తిట్టడానికి సినిమా ఇండస్ట్రీ తరపున ఒక రెండు మూడు కుక్కలను వదిలేరు. ఆ ఒకడు ఇక్కడ పిలక పట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు వాడు, వాడికి వాడి ఇష్టం వాడు. శ్రీరెడ్డి ఇంట్లో దడదడంట. ఒరే నేను వస్తే బడబడ పోస్తావురా కింద నుంచి. ఈ ఇలాంటి ఇలాంటి మంచి విషయం మాట్లాడేటప్పుడు బూతులు మాట్లాడకూడదని చెప్పేసి నేను వదిలేస్తున్నా. ఆ భార్గవ్గా నీలాంటి ఇలాంటి నా కొడుకులు పోలీసుల దాకా కేసు వెళ్లే ముందే ఇలాంటి వాళ్ళు చంపేస్తే ఏం కాదు, జనాల మీద కేసులు కూడా రా రాకుండా చేయాలి చట్టం. ఈ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను అమ్మాయిలందరి తరపున. సార్ చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి అండ్ దిశ పోలీసులకు కూడా పేరు పేరున అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇలా చెయ్యంగానే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని ఆ ఆ పిల్లోని అరెస్ట్ చేశారు. ఇప్పటికైనా చాలా మంది అంటే నీలాంటి ఎదవ వల్ల, ఒరే భార్గవ్ నా కొడక, నీలాంటి ఎదవల వల్లనే కదరా మంచి మంచి అబ్బాయిని ఎవరో అసలు అసలు అర్థం చేసుకోరు కదరా. ఇంకా మంచి అబ్బాయి అయినా కూడా వాడు ఏం మాట్లాడినా కూడా అనుమానం అనుమానించాల్సి వస్తుంది. మేము ఎక్కడికి నమ్మి వెళ్ళాలని అనిపించదు. మా ఇదేంటి తల్లిదండ్రులు ఏమో ఎక్కడికి పంపించరు పిల్లల్ని. ఇలా మూవీ ఇండస్ట్రీలోనో లేకపోతే షార్ట్ ఫిల్మ్స్ ఇండస్ట్రీలోనో నమ్మి బయటకు వచ్చి యాక్ట్ చేద్దామన్న అనుకున్న వాళ్ళని తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయరురా. నువ్వు చిన్నపాటి పాపులారిటీకే నువ్వు ఎంత రెచ్చిపోతున్నావు అంటే కుక్క, నువ్వు ఎంత కుక్కవరా, నువ్వు ఎంత మంది ఆడపిల్లల్ని ఆడుకున్నావురా, ఏంటి నువ్వు ఇంటర్నేషనల్ స్టారా? మరి మిగతా వాళ్ళ పాపులారిటీ ఏం చేసుకోవాలరా, వాళ్ళేం చేయాలరా?
ఏంద్రా నీ బతికేంద్రా? బయటికి రా నా కొడక, నీ సంగతి చెప్పకపోతే అడుగు. చిన్న పిల్లల్ని రేప్ చేస్తావా ఏంటి? చిన్న చిన్న సంపాదన పెట్టుకుని ఒక కారు కొనుక్కుని ఆ కారులోనే నువ్వు అన్ని కార్యక్రమాలు నడిపిస్తున్నావు అంటే నేనేమనాలరా? నీకు ఎంత ధైర్యం రా? అంటే ఒక అమ్మాయి కూడా సరిపోదు నీకు. పోనీ ప్రేమ పెళ్లి అని చెప్పేసి ఒక అమ్మాయిని కాదు, that minor అమ్మాయిని నువ్వు నీకు అంటే దీన్ని బట్టి నీ రాక్షస క్రీడలు నాకు అర్థమవుతున్నాయి. అంటే వర్జిన్ అమ్మాయిలు కావాలి నీకు బేసిక్ గా. పోనీ ఒక అమ్మాయిని తెలిసి తెలియక చేశాడంటే అది కూడా కాదు, చాలా మంది అమ్మాయిలు ఉన్నారంట నీ లిస్ట్ లో. ఇలాంటి ఎదవకి కాంట్రవర్సీగా పేరెళ్ళింది అని చెప్పి కొంతమంది అవకాశాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఇలాంటి ఎదవకి ఎవరైనా పిలిచి అవకాశాలు ఇస్తే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఆ ప్రత్యేకమైన యూట్యూబ్ సంస్థ మీద కావచ్చు, లేకపోతే ఇంకా వేరే ఎవరి మీదైనా కావచ్చు. అసలు నేను చెప్తున్నాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు, ఇలాంటి ఎదవలకి ఇలాంటి పాపులారిటీ అవసరం అవసరం లేదు సార్. ఇలాంటిది చిన్న కంప్లైంట్ వచ్చినా కానీ ఏకి పారేసేయండి సార్, వాడికి జీవితం ఉండకూడదు. కేసుల మీద కేసులు పెట్టండి సార్. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమైపోవాలి? చదువుకునే ఏజ్, స్కూల్ ఏజ్ పిల్ల, స్కూల్ ఏజ్ పిల్లలకి ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తారు. అండ్ ఆల్సో ఆడపిల్లలు అమాయకులురా. ఏం చెప్పారు ఆ పిల్లకి? ఇలా ఎంతమంది ఉన్నారు? నా ఆంధ్ర తెలంగాణ మగపిల్లలు ఎంతో బుద్ధిగా ఉన్నా కానీ నీలాంటి విష పురుగులు ఎక్కడో ఒకటో రెండో ఉండటం వలన మొత్తం మగజాతిని తిట్టుకునే రోజుల్లాగా, లేకపోతే ఇలాగా అలాగా న్యూస్ ఛానల్స్ లో చెప్తుంటే అందరి పిల్లలకి బ్లేమ్ వెళ్తుంది కదరా. వాడు నిజంగానే ప్రేమిస్తాడు పాపం ఒక పిల్లని, వాడు ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక పిల్లని పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. అలాంటి వాళ్ళకి ఇంకా నువ్వు నువ్వు ఏం చెప్తున్నావురా ఇలాగైతే? నువ్వు కష్టపడి వచ్చావు కదా, నీకు నీకు విలువ తెలుసు కదా. మూవీ ఇండస్ట్రీలో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంత మంది తొక్కుతారు, ఎంత జీతం వస్తుంది. నువ్వే చెప్పావు కదా చాలా తక్కువ జీతం అని చెప్పి స్టార్టింగ్ లో నీకు. ఈ రోజు నాలుగు డబ్బులు రాగానే నువ్వు పెద్ద తోపు అయిపోయావు, తురుంగాడు అయిపోయావా నా కొడక? నువ్వే ఇంత ఉన్నావంటే నీకున్న ఎలకెంత ఉంటదిరా? దాన్ని చూసుకుని కూడా నువ్వు ఇంత నువ్వు రెచ్చిపోతున్నావు అంటే నా కొడక ఇంకా అసలు ఇంకా అందగాళ్ళు ఎంత ఎంత రెచ్చిపోవాలరా? బేసిక్ గా అది ఉండటం పెద్ద విషయం కాదు. ఇది బుద్ధి, జ్ఞానం ఇలాంటివన్నీ ఉండాలి. నీ ఇంటర్వ్యూ చూసా, చాలా పొగరుందరో నీకు, చాలా పొగరుంది నీకు. తాట మామూలుగా తీయకూడదు. దిశ పోలీసులకి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, తాట తీసేయండి నా కొడుకుని, థర్డ్ డిగ్రీ పెట్టేసేయండి. నేను చెప్తున్నాను జగన్ గారు, ఇలాంటి నా కొడుకులకి ఏదో ఒకటి తీసేయండి సార్, పార్ట్ ఏదో ఒకటి తీసేయండి సార్. బయటకు వస్తే అంటే బయట ఉన్న వాళ్ళు మళ్ళీ మైనర్ అమ్మాయిల్ని కానీ లేకపోతే ఏ అమ్మాయిని కూడా రేప్ చేయకుండా ఉండాలంటే కఠినమైన శిక్ష ఒకటి వేయండి సార్.
కేసీఆర్ గారి హయాంలో ఎలా అయితే ఎన్కౌంటర్ అయిపోయారో, ఇలాంటి నా కొడుకులు ఎన్కౌంటర్ అయిపోతేనే మూవీ ఇండస్ట్రీకి పట్టిన చీడలు కూడా వదలవు సార్. నేను చాలా చాలా సిగ్గుపడుతున్నాను. అంటే నేను చెప్పాను ఆల్రెడీ, షార్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కావచ్చు, అంటే యూట్యూబ్ ఇండస్ట్రీలో కావచ్చు, లేకపోతే ఆ ఇదేంటి టెలివిజన్ ఇండస్ట్రీలో కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, ఇలాంటి పురుగులు ఉన్నాయి సార్. ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు వేయండి, ఇలాంటి శిక్షలు వేస్తేనే గానీ ఈ నా కొడుకులు మాట వినరు అని చెప్పి ఎప్పటి నుంచో నెత్తి నోరు మొత్తుకుంటున్నాను. ఈ రోజు ఇంకొక ఎగ్జాంపుల్ బయటపడింది. సో ఇలా బయటకు వచ్చిన వాళ్ళని వచ్చిన వాళ్ళని వచ్చినట్టు నిజంగా వేసేస్తే ఇలాంటి పురుగులు ఇంకా తయారవకుండా ఉంటాయి సార్. మన ఆడపిల్లలు సేఫ్ గా ఉంటారు సార్. అంతే సార్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి అండ్ ఆల్సో దిశ పోలీసులకి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు. ఇలా ఆడపిల్లలకి సంబంధించిన ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అండ్ ఆల్సో తెలంగాణ పోలీసులు కూడా అంతే ఫాస్ట్ గా వర్క్ చేస్తున్నారు. ఇంకొంచెం కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే గనక వీళ్ళ ఇలాంటి పురుగుల మీద ఇంకొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా మన పిల్లలు ఆడపిల్లలు సేఫ్ గా ఉంటారని కోరుకుంటూ thank you.